ఓ జంబియా ఒలంపల్లి జంబియా, ఓ జంబియా ఒలంపల్లి జంబియా, నాతోని మాట్లాడు నాంపల్లి జంబియా, నాతోని మాట్లాడు నాంపల్లి జంబియా, ఏమేమి కావాలి సామికి నల్లగొండ మౌలా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ చందు. మనకి muharram పండుగ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఈ రోజు నుంచి వెళ్ళి మనకి 17 తారీఖు వరకు అయితే muharram పండుగ అయితే ఉంటుంది. సో పండుగ అయితే కాదు, ఇది పర్వదినాలే. సో ఇప్పుడైతే సవార్లు అయితే నిలబెడతారు అనమాట మా ఊళ్ళో. సో ఎట్లా నిలబెడతారు, ఏ విధంగా ఉంటుంది అక్కడ ప్రాసెస్ అనేది అయితే మొత్తం మీకు చూపిస్తా. సో వీడియోకి వెళ్ళే ముందు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూస్తున్నట్టయితే మనం రీసెంట్గా అయితే ఇప్పుడు మొన్న మొన్ననే మట్టి కొట్టించాం అనమాట. లాస్ట్ ఇయర్ అయితే మనకి రోడ్డు లేదు. సో ఈ రోడ్ వేసిన తర్వాత కొద్దిగా ఎత్తుండడం వేసి ఇక్కడ మట్టి అయితే ఊపించినాం. సో ఇక్కడ ఆల్వా అనమాట. ఇల్లు పెట్టిన తర్వాత ఇక్కడ తీయాలన్నమాట. అది కూడా వీడియో తీస్తాం మీకు. ఇప్పుడైతే మనం మన కుట్టం దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ చూడండి. సో ఇక్కడ మనం సవారికి పెట్టి వాడే కట్టెలే కానీ గుమ్మటాలే కానీ, మేమైతే గుమ్మటాలు కట్టెలు అని పిలుస్తుంటాం. సో అవైతే మనం శుభ్రం చేసి అంతా మనకి పాత్యాలు ఇస్తారనమాట. సో మేము ఒక్కొక్క ఊర్లలో ఒక్కొక్క విధంగా జరుగుతుంటుంది. సో మా ఊర్లోనైతే ఇదే అనమాట. ఫ్రెండ్స్, మనకి ఆదివారం రోజు అయితే సాయంత్రం మనకి నేలపొడుపు రావడం జరిగింది. సో నేలపొడుపు వచ్చిన రోజే చాలామంది పెట్టెలు దింపుకొని సవార్లు నిలబెట్టుకున్నారు. మేము సోమవారం రోజు అయితే కొట్టంని శుభ్రం చేసుకొని పెట్టెలు దింపుకొని, సో ఈరోజు బుధవారం రోజు అయితే మేము సవార్లు నిలబెట్టడం జరుగుతుంది. చాలా ఊర్లలో అయితే చాలా వరకు మండే రోజు అంటే సోమవారం రోజు అయితే నిలబెట్టుకున్నారు. సో మేమైతే ఈరోజు బుధవారం రోజు అయితే నిలబెడుతున్నాం. మాదైతే శుక్రవారం రోజు మట్కీలు ఉంటాయి. శనివారం రోజు మన కాశందులో రడభూషణం సవార్లు అయితే లేస్తుంటాయి అనమాట. సో మీ ఊర్లో కూడా ఎప్పుడు మట్కీలు తీస్తున్నారో, ఎప్పుడు మన సవార్లు లేస్తుంటాయో కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తా.
ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం మా ఊర్లో అయితే ఇదే విధంగా జరుగుతుంటుంది అనమాట. సో పంజాలు కడిగేసి గుమ్మటాలే కానీ ఇంకా సవార్కి సంబంధించి ఏవైతే వస్తువులు వాడుతుంటామో దట్టీలు అయితే కడగరనమాట. సో దట్టీలు తప్పించి అన్నీ ఇట్లా పాత్యాలు ఇస్తుంటాం అనమాట దేవునికి, మన పెట్టె జరిపిన తర్వాత సవార్లను నిలబెట్టిన తర్వాత. సో ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్ మా ఊర్లో జరిగే ప్రాసెస్ అయితే. చూడండి, ఇప్పుడైతే ప్రతి ఒక్క పంజానైతే ఇక్కడ మనం ఒక పీతాంబరం లాంటిది ఒకటి వాడుకొని నీట్గా చేసుకోవాలన్నమాట పంజాలని. ప్రతి సంవత్సరం మనం ఈ విధంగా చేస్తే అయితే మన పంజాలు అయితే చాలా రోజులు ఉంటాయి నీట్గా. చిలుము పడుతుంటాయి కదా, మనం దట్టిలో పెట్టి మళ్ళీ సంవత్సరం తర్వాత తీస్తుంటాం కదా. సో చాలా వరకు అయితే అట్లా డ్యామేజ్ అవుతుంటాయి. సో ఆ విధంగా అయితే మనం ఇట్లా నీట్గా చేసుకున్నట్టయితే మనకు చాలా రోజులు వస్తాయి పంజాలు.
ఫ్రెండ్స్, మొత్తానికైతే అన్ని సవార్లని పంజాలు కడగడమే కానీ కర్రలు కడగడమే కానీ చేసేసిన మొత్తం. సో మొత్తం అయితే 6 సవార్లను అయితే నిలబెట్టినాం ఇక్కడ. ఈ రోజే కానీ రేపు కానీ, రేపైతే పక్కా అయితే మనం సవార్లను అయితే కడుతుంటాం అనమాట. అంటే గుమ్మటాలు వేసి మొత్తం దట్టీలు వేసి కట్టేస్తుంటాం. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు, కింద కామెంట్ చేస్తున్నారు, అన్న మీ ఊర్లో ఎన్ని సవార్లు ఉంటాయి, ఆ పేర్లు ఏంటివి, ఎప్పటి నుంచి పెడుతున్నారు సవార్లను మీరు, ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో మీ అందరి డౌట్స్ నేను ఈరోజు ఈ సంవత్సరం అయితే క్లారిఫై చేస్తాను. ఎందుకంటే మా పెద్దవాళ్ళని అడిగి కూడా మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తా. మన వీడియోస్ని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. కింద ఛానల్ మన బ్లాక్ కలర్ లేదా వైట్ కలర్లో మనకు సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. మీకు ప్రతి ఒక్క వీడియో మనకి నోటిఫికేషన్ రూపంలో అయితే మీకు వస్తూనే ఉంటుంది, మిస్ కాకుండా ఉంటారు మీరు. సో ఇప్పుడైతే మొత్తం ప్రాసెస్ అయితే అయిపోయింది ఇక్కడ జరిగేది. సో అన్నీ నిలబెట్టుకున్న తర్వాత మనమైతే ఇక్కడ దేవుళ్ళకు మనం పాత్యాలు ఇవ్వాలన్నమాట. ఇది ఫ్రెండ్స్ మొత్తం మా ఊళ్ళో జరిగేది అయితే మొత్తం ఇదే అనమాట. పెట్టె దించిన కాంచెలు సవాళ్ళు నిలబెట్టిన వరకు అయితే ఇది. మళ్ళీ తర్వాత నెక్స్ట్ వీడియోలో మనమైతే సవాళ్ళను ఏ విధంగా కడతారు, సో అది కూడా తీయనీకైతే ప్రయత్నం చేస్తా. నెక్స్ట్ అయితే ఇప్పుడు మనం ఆల్వా తీయాలి కాబట్టి ఎండ కొడుతుంది. సో ఎండ ఉండడం వల్ల మేము సాయంత్రం అయితే తీస్తాం ఆల్వా. కొంతమంది ఆల్వా, కొంతమంది గుండం, కొంతమంది గుంత అని చాలామంది చాలా ఊర్లలో ఇలా పిలుస్తుంటారు అనమాట, విధి విధాలుగా పిలుస్తుంటారు. సో మా ఊళ్ళో అయితే మేము ఆల్వా అంటుంటాం. సో ఇప్పుడైతే ఎండ కొట్టడం వల్లనైతే మేము సాయంత్రం తీస్తాము. మనం లాస్ట్ ఇయర్ అయితే ప్రతి సంవత్సరం గుంత అంటే ఆల్వా మూడ్చేటప్పుడు మనం దేవుళ్ళు మక్కకి వెళ్ళినాక తర్వాత ఆల్వా పూడుస్తాం కదా, అప్పుడు ఒక చిన్న గురి టైప్లో మనం ఒక పాలు పొంగించి అందులో కాయిన్స్ వేస్తుంటాం. సో ఈ సంవత్సరం అయితే అది ఏదైతే లాస్ట్ ఇయర్ పెట్టినామో అది ఈ సంవత్సరం దొరకాలన్నమాట. దొరికితే చాలా అదృష్టం అనమాట, మనకు నమ్మకం ఉన్నట్టు, దేవుడు మనకు అంత మంచిగా జరుగుతున్నట్టు ఒక నమ్మకం అనమాట, అంతా మనకు మంచిగా జరుగుతుందని. సో అది కూడా మీకు పూర్తి వీడియో మీకు సాయంత్రం ఇక్కడ ఆల్వా తీసేటప్పుడు అయితే పూర్తి వీడియో తీస్తా. ఈ ఇయర్ అయితే మీకు మొత్తం ఫుల్ డీటెయిల్స్ అయితే చూపిస్తా, ఎలా మనం ఆల్వా తీస్తాం, ఎలా ఆల్వా పూడుస్తాం, ఇవన్నీ చూపిస్తా.
మా ఊర్లో అయితే మొత్తం 6 పీర్లు ఉంటాయి అన్నమాట. సో 6 పీర్ల పేర్లు, చరిత్ర ప్రతి ఒక్కటి నెక్స్ట్ వీడియోలో చెప్తా ఫ్రెండ్స్. మా పెద్దవారితో అడిగి వాళ్ళతో చెప్పిస్తా. సో ఆ వీడియో కూడా మీకు పూర్తి వీడియో ఉంటుంది.
మొత్తానికైతే ఇది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మనం ఆల్వా తీసేటప్పుడు ఏ విధంగా తీస్తారో అది కూడా తెలుసుకుందాం, చూపిస్తా అది కూడా. సో అంతవరకు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.